చేస్తారు మాకు సంగతి. రామారావు మాది
ఓట్లు అప్పుడు ఎలక్షన్ అప్పుడు ఇల్లు స్థలాలు ఇస్తామని ఇచ్చి తర్వాత నిప్పు పెట్టి తగలబెట్టారు సార్. వాళ్ళు ఇక అక్కడ ఉండకుండా పోయి అడవిలో వేసుకొని ఉన్నారు. అసలు వాళ్ళు మునిగితే ఒకసారి సారు నేను వెళ్తే గరిపేసి అడవిలో ఉన్నారు. అసలు ఆ దేశాలను పిల్లలు అయితే ఏం వస్తుంది వాళ్ళకి?
మనకు ప్రభుత్వం నుంచి వచ్చే పథకాలు తెలుసుకునే ముందుగా ప్రతి మనిషి కూడా మన హక్కుల గురించి మనం తెలుసుకొని ఉండాలి. ఈ భూమి మీద నివసించే ప్రతి మనిషి కూడా భారత రాజ్యాంగం ప్రకారం కొన్ని హక్కులు కల్పించబడి ఉన్నాయి. వాటితో పాటు మనకు ఎస్సీ, ఎస్టీ వీళ్ళందరికీ కూడా కొన్ని ప్రత్యేక హక్కులు మన భారత రాజ్యాంగంలో పొందుపరిచారు. ఆ ప్రత్యేక హక్కుల్ని అనుభవించుకుంటూ మన యొక్క సామాజిక వెనుకబాటుతనాన్ని ముందుకు తీసుకెళ్ళడానికి మీ హక్కులన్నింటినీ కూడా మీరు తప్పనిసరిగా వినియోగించుకోవడానికి ప్రధానంగా ప్రతి ఒక్కరూ కూడా ఆధార్ కార్డుని కలిగి ఉండాలి. ఈ ఆధార్ కార్డు కోసం మన ఎన్జిఓ వారు చాలా కృషి చేస్తున్నారు. మన దగ్గరికి వచ్చినటువంటి ప్రతి అప్లికేషన్ని కూడా వెంటనే ఆమోదం పొందేలా చర్యలు తీసుకుంటున్నాం. ఇంకనూ ఇక్కడ ఉన్నటువంటి గిరిజన మహిళలు మరియు పురుషులు మరియు కుటుంబాల్లో ఎవరికైనా ఈ ఆధార్ కార్డు లేనట్లయితే తప్పనిసరిగా మీరు ఈ ఎన్జిఓ అసోసియేషన్ ద్వారా కానీ లేదా ప్రత్యేకంగా నాకు అప్లికేషన్ పెట్టుకున్నా కూడా మీ అందరికీ ఆధార్ కార్డులు వచ్చేలా చర్యలు తీసుకుంటాను. ఎందుకంటే ఫస్ట్ ఆధార్ కార్డు గురించి ఎందుకు చెప్పానంటే, ఆధార్ కార్డు ఉంటే తర్వాత మనం గవర్నమెంట్ ఇచ్చే ఏ పథకానికైనా అర్హత పొందడానికి అవకాశం ఉంటుంది. మనం ప్రతిదానికి ఆధార్ నెంబర్ అనేది ఇంపార్టెంట్ కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఆధార్ కార్డు తీసుకోవడానికి మీ వైపు నుంచి కూడా ముందుకు వస్తారని కోరుకుంటున్నాను. తదుపరి సత్యవతమ్మ గారు కొన్ని ఇష్యూస్ నా దృష్టికి తీసుకొని వచ్చారు. ఎక్కడెక్కడైతే ఇళ్ల స్థలాలు లేవో అలాగే ఇల్లు లేవో వాళ్ళందరికీ కూడా నేను ప్రత్యేకంగా చొరవ తీసుకొని ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్ళి మరియు మన గౌరవ ఎమ్మెల్యే గారి దృష్టికి తీసుకెళ్ళి మీ అందరికీ కూడా అవన్నీ మంజూరయ్యేలాగా చూస్తానని ఈ సభాముఖంగా తెలియజేస్తున్నాను. ఇంకో ఇంకోటి ఏదన్నా ఉంటే మీకు ఇష్యూస్ ఏదన్నా ఉంటే అవి జెన్యూన్ అంటే నిజమైన సమస్యలు అయి ఉంటే తప్పనిసరిగా మండల పరిధిలో నా దృష్టికి తీసుకురావండి. వాటన్నిటి పరిష్కారానికి కూడా చట్టానికి లోబడి చర్యలు తీసుకుంటానని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను.
ఎన్ఎల్ హాస్పిటల్స్ సూపర్ స్పెషాలిటీ మరియు స్పెషాలిటీ డిపార్ట్మెంట్స్ నందు అత్యున్నతమైన నైపుణ్యం కలిగిన అధునాతన వసతులతో విశిష్ట వైద్య సేవలు అందిస్తున్న మా ఎన్ఎల్ హాస్పిటల్స్ ద్వితీయ వార్షికోత్సవ శుభ సందర్భంగా నెల్లూరు జిల్లా ప్రజలకు, మిత్రులకు, శ్రేయోభిలాషులకు మా హృదయపూర్వక శుభాకాంక్షలు. ఇట్లు management and staff, N L hospitals, P V R కళ్యాణ మండపం ఎదురుగా, అన్నమయ్య సర్కిల్ దగ్గర, మాగుంట లేఅవుట్, నెల్లూరు.